ఇప్పుడు ఈ అబ్బు ఉందండి, ఈ అబ్బు ఏంటి మన ఈ యాక్సిల్ అబ్బు, ఈ అబ్బు ఏమో పాత అబ్బు అనమాట.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ,
మన ఇది మన టీఎక్స్ బళ్ళు ఉన్నాయి కండి, ఆ బళ్ళ అబ్బులు అంటే ఓల్డ్ మోడల్ ఇచ్చేది.
ఆ.
ఇప్పుడు టైర్లు అయ్యే సీల్ టైర్లే
టైర్లు సీల్ టైర్లే మంచినా?
మంచి, అంటే టైర్లు ఓనర్ గారు సబ్జెక్ట్ మార్చు, టైర్లు సీలే.
My మైలేజ్ వస్తుందా?
మైలేజ్ మైలేజ్ అంటే రన్నింగ్ బండి చాయిస్ ఇది, అంటే రన్నింగ్తో వచ్చింది చాయిస్. పువ్వు అరిగిపోయింది, ఇది పువ్వు అరిగింది అంతే.
రన్నింగ్తో వచ్చిందా? ఆ,
రన్నింగ్తో వచ్చిన చాయిస్ అంటే ఒక డిస్కౌంట్ మీద వచ్చింది.
ఉమ్. అది ఇది మరి ఆ ఈ ఫ్రంట్ పాత వేసింది టైర్లు.
పాతే ఏ రన్నింగ్ వచ్చినాయి కండి, రన్నింగ్లో వచ్చిన పువ్వు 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 ఒకటే అరిగింది.
ఆ,
ఆయన పువ్వు అంటారు కదండి, అక్కడ వరకే చాయిస్.
ఆ,
ఇది రన్నింగ్ బండి, ఇది రన్నింగ్ అయిన మన చాయిస్.
ఆ,
ఇది దీనిలో తక్కువ బడ్జెట్ బండి ఇది, అంటే ఫస్ట్ బండి అనమాట కంపెనీలో.
ఆ, ఆ,
ఇప్పుడు ఇది మన టీఎస్ బండ్లు ఉన్నాయి కదండి, టీఎస్ బండ్లో ఏసీ బండి ఇది,
ఆ, ఆ. ఏంది అది బ్లోయరా? బ్లోయరు.
ఏసీ ఏసీ చాయిస్ ఇది.
ఆ, ఆ,
ఇక్కడ వాటర్ పోయాలి, ఇక్కడ దీంట్లో వాటర్ వస్తే దాంట్లో ప్రాసెస్ అయింది ఏసీ అంటే.
ఆ, ఆ, ఆ,
అంటే సేమ్ మన మన టీఎస్ బండ్ల టైప్లో ఉంటుంది ఈ పైపు, ఈ పైపు ఉంది కండి సేమ్ అంతే.
ఆ.
ఇక్కడ ఈ ఈ పైపు ఈ ఇక్కడ ఏసీ వాటర్ బాటిల్ ఉంటుంది ఇక్కడ ఈ ఎదర రాజబోర్డు ఏసీ మన సేమ్ ఇంజిన్ ఒకటే, కాకపోతే ఏసీ ప్రైమ్ ఇస్తుంది దీనికి.
ఈ పైపా? ఆ, ఉమ్,
అది ప్రాసెస్ అంతా ఒకటే, పంపు మనది మన ఇదంతా ఒకటే, అంటే ఏసీ అనమాట మొత్తం. ఇగో ఈ ఈ పైపు నాలుగు పైపులు ఉన్నాయి చూడండి, నిన్న మన టీఎస్ బండికి మనకి సేమ్ ఇదే ఈ ఈ బండికి అంటే ఫస్ట్లో వచ్చిన బండి అది. గొడవలో టాటా మెకానిక్ మనం.
ఆడ బాడిగే పడుతుంది మొత్తం కూడా
ఈ వాటర్ పైప్ అనమాట ఇది.
ఉమ్.
అది అది ఏసీ
ఇదిదా? ఆ. ఏసీది అది ఏసీ సపరేట్ దానికి.
సపరేట్ సేమ్ మన మన టీఎస్ బండి టైప్.
ఉమ్. స్టెప్పిన్ లేదేంది? స్టెప్పిను.
నేను చెప్తా ఏనండి,
ఆ, చెప్పండి.
ఇప్పుడు మన టీఎస్ ఉందా
ఆ.
అంటే రెండు అడుగులు చాయిస్ కమ్ తక్కువ అనమాట ఇది, రెండు అడుగులు ఏమండి.
ఎంత దీని బార్ ఎంత పొడుగు? పొడుగు
ఇది వారు వన్ వచ్చి
ఏ
వన్ వచ్చి వన్ టూ అడుగులు, రెండు అడుగులు తక్కువ ఇది.
ఇరవై తొమ్మిదా ఇరవై ఎనిమిది?
ఇరవై ఎనిమిది అంటే అంటే ఫస్ట్లో వచ్చి చాయిస్ అనమాట. అంటే మనకి ఇక్కడ స్టెప్ దగ్గర నుంచి ఇక్కడ చాయిస్ అర్థమైపోద్ది మనకి. అది మీకు ఈ చాయిస్ ఉందా, ఈ మన బిల్లికి నుంచి ఇక్కడికి అర్థమైపోద్ది. అంటే మన చాయిస్ ఇక్కడికి వద్ది. రన్నింగ్ లైన్ బండి కంపెనీ వాడు ఇస్తే ఎవడు తీసుకోడు, నువ్వు తీసుకోండి.
యాక్సిల్ చూడు, లిఫ్ట్ యాక్సిల్ అంత హెవీగా ఇచ్చిండు. లిఫ్ట్ యాక్సిల్, లిఫ్ట్ యాక్సిల్
అంటే అంటే ఈ అబ్బు ఆ అబ్బు ఒకటే, అంటే ఈ హౌసింగ్ అబ్బు ఒకటే మనకి. మన టిఎస్ బళ్ళకి అబ్బు టైప్ కాదు, మన బిఎస్ మన ఏపీ బళ్ళకి ఇచ్చాడు కదా, ఏపీ బళ్ళు అబ్బు ఇది మోడల్. కాకపోతే మన ఏమో టిఎస్ బళ్ళు డీజిల్ ఏంటంటారా మమ్మల్ని మన ఏపీ వాళ్ళకే ఇచ్చినట్టే.
మంచి హెవీ కట్టించారా?
అదే మన టిఎస్ బళ్ళు పాత ఫస్ట్లో వచ్చినాయి కదండి, సేమ్ అంతే ట్యాంక్ ఇది. ట్యాంక్ కూడా అదే మన ఏపీ బళ్ళు టిఎస్ బళ్ళు మన ఫస్ట్లో ఇచ్చాడు కదా ట్యాంక్.
ఫస్ట్ మరి షోరూంలో షోరూంలో చేయొచ్చుగా బాయ్ నువ్వు, ఇంత తెలిసిన.
ఏం చేస్తామండి మరి అది.
చూసావా మనోడు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. డ్రైవరు ఫస్ట్ మెకానిక్, తర్వాత ఇప్పుడు డ్రైవర్ అండు.
మళ్ళీ
ఆడా
నేను ట్యాంక్ ట్యాంక్ ఇక్కడ ఇచ్చాడు కదా, మన టిఎస్ బళ్ళకి ట్యాంక్ ఇక్కడ రాదు, మఫ్లర్ అక్కడ వద్ది, ఈ ఈ సైలెన్సర్ అక్కడ వద్దు మనకి. కాకపోతే ఇక్కడ ఇచ్చాడు ఇది. ఇది మామూలు నైమా, ఇది ఏసీకి ఈ మోటార్, ఈ డబుల్ మోటార్ అన్నమాట దీనికి.
డైమో డైమోకా
డైమాకి దీనికి సపోర్ట్, ఇంజిన్కి సపోర్ట్ ఇది ఈ మోటార్. ఈ టర్బో మన మన టిఎస్ బల్ ఇది టర్బో ఇది.
పైన పైన డోర్ డోర్ పైన డోర్ తలగాలి.
బెల్ట్ దీనికి దీనికి ఒకటే రండి, ఏసీ ఏసీకి దీనికి ఒకటే బెల్ట్, ఒకటే ఒకటే బెల్ట్.
ఒక్కటే ఉంటుంది బెల్ట్, పెద్ద బెల్ట్ లేదు.
ఏసీకి దీనికి కంఫర్ట్ ఇచ్చేసాడు. అంటే ఇంజిన్ మన టిఎస్ ఇంజిన్ ఒకటే సేమ్, అది మన సేమ్ ఇంజిన్ ఒకటే. కాకపోతే ఈ టర్బో ఒకటి, ఈ బెల్ట్ ఒకటే ఓదానికి ఇచ్చాడు.
ఏం ఇంజన్ బాబాయ్ అది? అది ఏం ఇంజన్?
టిఎస్లో వచ్చిన బండి ఇంజిన్ ఇది.
ఇంజన్ పేరు ఉంటుంది కదా, కమిన్సా ఇంకేం?
ఇది కమిన్స్ ఇంజన్లో దీంట్లో వేరే ఉన్న ये एसी गड़ा ये एसी एसी में क्या होता है तो इसमें पावर ज़्यादा रहता कहता टी टी एक्स का गड़ा है पहला इसमें डिस्प्ले वो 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 गाड़ा हाँ वो
हाँ, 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 हाँ। कभी नाइन्टी एट में नाइन्टी एट में आया, उन्होंने फेल कर दिया।
वो वो हाँ वो
कहीं को बोलते चाबी ऑन में रहे तो डीजल पाइप फट जाता था वो।
वो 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 इंजन चाहिए क्या करेगा तो अबे एसी दिया है, वो बोल रहा हूँ मैं, वो एसी दिया है।
हाँ।
ఎందుకంటే దరిద్రం మనకి మా ఇళ్ళకల్లా దరిద్రం, నా దరిద్రం ఇలాగా ఉంది. రేపు రేపు సాయంత్రం కల్లా వస్తానమ్మా అన్న. వస్తా నేను ఖాళీ చేసేస్తానమ్మా అన్న. నేను ఇక్కడే ఆగిపోతుంది. అక్కడ లోడ్ అయింది, ఇక్కడ లోడ్ అయింది, అక్కడ లోడ్ అయింది, లోడ్ అయింది, ఇక్కడికి వచ్చి అయిపోయింది. అంటే ఇది అమ్మ భాషగాడు చేతపడి చేసేయండి. లవడ అదే గుర్తుకొస్తుంది.